పెన్నానగర్ ప్రజలు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి? నూట డెబ్బై ఉండేది నీకు వెయ్యి రూపాయలు వస్తుంది. ఎంత పెరిగింది?
ఏం అడిగితే అడిగినందుకు నోట్లో మాట రాదు.
అప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేది మా? ఇప్పుడు ఎంత ఉంది గ్యాస్ సిలిండరు? ఐదు వందలు ఉండే గ్యాస్ సిలిండరు పన్నెండు వందలు పదమూడు వందలకు వచ్చింది. కందిపప్పు కానీ, గ్యాస్ కానీ, డీజిల్ కానీ,
ఏమో చెప్తావు, అందరితో పాటే మనము.
పెట్రోల్ కానీ, మొత్తం ప్రతి వస్తువు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నదానికంటే నాలుగైదు ఇంతలు, నాలుగైదు రెట్లు పెరిగింది. పోనీ ధరలన్నీ పెరిగినాయి కదా, మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మరి మీ ఆదాయం పెరగలేదు కానీ ధరలు విపరీతంగా పెరిగినాయి. అందుకే తెలుగుదేశం ప్రభుత్వము ఇప్పుడు అధికారంలోకి రాబోతోంది. మీరంతా సైకిల్ గుర్తు ఓటేయండి. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ప్రతి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. తర్వాత రెండవది రెండవది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మహిళలకు మీరు ఎక్కడికి పోవాలనే జిల్లాలో బస్సులో మీకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. అలాగే తల్లికి వందనం అనే పథకం కింద ఆ రోజు జగన్ రెడ్డి పాదయాత్రలో ముద్దులు పెట్టి ఏం చెప్పినాడు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు. అదే ఇప్పుడు ఇంట్లో ఒకరికి ఇస్తాడు, ఇద్దరికి ఉంటే ఏడు. అంటే ఇప్పుడు ఒక తల్లి ఒక తల్లి ఒక పిల్లోనికి అన్నం పెట్టి ఇంకొకరికి పసుపడి పెడతదా? అట్టుంది జగన్ రెడ్డి పరిపాలన. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పంపించింది, మీకు చెప్పమని పంపించినాడు. అలాగే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తారు సంవత్సరానికి. తర్వాత బీసీలకు ప్రత్యేకంగా రక్షణ చట్టం తెస్తున్నారు. ఇవన్నీ తెలుగుదేశం హామీలు మీకు తెలియజేయాలని వచ్చినాం. మీకు కాలువలు ఉన్నాయా? కాలువలు ఉన్నాయా? లేవు లేవు. రెండోది రోడ్లు ఉన్నాయా మీకు బాగా? ఇందాకే మా అన్న చెప్పినాడు, కాలువలు అప్పుడు జన్మభూమిలోనే ఈ ప్రాంతంలో అప్పట్లో రోడ్లు పెట్టినారు. ఇక్కడ ఉర్దూ స్కూల్ కట్టారు తెలుగుదేశం హయాంలోనే.
ఇప్పుడు పూర్తిగా రోడ్లు లేవు, కాలువలు లేవు. మళ్ళా నిన్న ఎమ్మెల్యే గారు, ఇక్కడ మండల ప్రెసిడెంట్, తర్వాత సర్పంచ్ ఆయన చెప్తాడు అభివృద్ధి అంతా అయిపోయిందంట, మొత్తం రోడ్లు వేసినారంట, కాలువలు పూర్తిగా కట్టినారంట. ఈ పెన్నానగర్ వాసులకు హామీ ఇస్తాండా, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే, సైకిల్ గుర్తు పైన ఓట్లేసి నన్ను గెలిపించండి, మీకు కాలువలు కట్టే బాధ్యత నాది, మీకు రోడ్లు వేసే బాధ్యత నాది, మీకు మీకు దగ్గరుండి రోడ్లు వేపిస్తాం, కాలువలు కడతాం. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ వీళ్ళకి ఇచ్చిన అవకాశం ఒక్కసారి ప్రజలు మీకు ఒక్కటి ఆలోచన చేయండి మా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తికి దేవుడు ప్లస్ ప్రొద్దుటూరు ప్రజలు ఒక సువర్ణ అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశం ఏంటంటే ముఖ్యమంత్రి మన జిల్లావాసి, M P Y S R Congress party, M L A Rachamallu Prasad Reddy, మండల president Y S R party, sarpanch Y S R Congress party. అంటే ఈ ఐదు వ్యవస్థల రాజ్యాంగ ఐదు వ్యవస్థలలో ప్రతి పదవిలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఎమ్మెల్యేకి ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని చేజార్చినాడు. ఆయన మాకు మంత్రి పదవి వద్దు, ఐదు వందల కోట్లు నిధులు జగన్మోహన్ రెడ్డి అని ప్రజా సంకల్ప యాత్రలో చెప్పినాడు. మరి ఐదు వందల కోట్లు నిధులు ఆయన తెచ్చింటే నియోజకవర్గానికి మీరు కాలువలు లేవని ఎందుకు చెప్తున్నారు, రోడ్లు లేవని ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ దోమలన్నీ అపరిశుద్ధంగా ఉన్నాయి, నీటి సమస్య ఉంది, కాలువలు సరిలేవు. మరి ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే చేజార్చుకున్నారు. ఒకటే ఆశయం, ప్రొద్దుటూరు ప్రజల మొహంలో చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో జైలు జీవితాన్ని కూడా నా జైలు జీవితాన్ని కూడా నా జైలు జీవితాన్ని కూడా ఎలాగోలాగా పుస్తకాలు చదివి ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఒక పూట తిని ఒక పూట తినకుండా కసిగా నేను బతికిన. ఆ కసి నాలో ఉంది. ఒక్కసారి నన్ను ఆ అధికారం పార్టీ రాబోతాంది, అసెంబ్లీకి పంపించండి, ప్రొద్దుటూరు రూపురేఖలు మార్చి ప్రొద్దుటూరు ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా. నిజంగా ఈ ప్రాంతానికి వచ్చి మీ యొక్క ఆదర అభిమానాలు చూస్తుంటే మామూలుగా రెండు రోజులు ఈ ప్రాంతంలో పర్యటించాలనుకున్నాం, కానీ మీ అందరినీ చూసిన తర్వాత ఈ ఉత్సాహం చూసినాక ఇంకా ఒక రోజు పెంచుకోవాల్సి వస్తుందేమో, మూడు రోజులు ఇక్కడే తిరగాలేమో అనిపిస్తుంది. మీ ప్రేమ అభిమానాల్ని ఎప్పటికీ మర్చిపోను. ఒక్క అవకాశం ఇవ్వండి, అధికార పార్టీ శాసనసభ్యుడిగా మీరు నాకు అసెంబ్లీకి పంపిస్తే మీకు అన్ని రకాల నిధులు, ఇల్లులు, రోడ్లు, కాలువలు, డ్రైనేజ్ కానీ ఏవైనా సరే మౌలిక వసతులు ప్రజలకు అందరికీ కల్పిస్తా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి అబద్ధాలు చెప్పి బతకనని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.